హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లులలో కదలిక అండి. రానున్న బడ్జెట్ నేపథ్యంలో వివిధ శాఖల పెండింగ్ బిల్లుల వివరాలు పంపాలని కేంద్రం ఆదేశాలు. పూర్తి వివరాలు అయితే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పెండింగ్ బిల్లులపై సమగ్ర సమాచారం పంపండి అని అన్ని శాఖలకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ గారు లేఖ అయితే రాశారండి. రాష్ట్రంలో పెండింగ్ బిల్లుల సమగ్ర సమాచారం తెలుసుకోవడానికి ఆర్థిక శాఖ ప్రయత్నిస్తూ ఉన్న మిగతా ప్రభుత్వ శాఖలు పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వట్లేదు. తొలుత 10,000 కోట్ల పెండింగ్ బిల్లులు మాత్రమే ఉన్నట్లు ఆయా శాఖలు సమాచారం ఇచ్చాయి. ఆ అంకె చూసి విస్తుపోయిన ఆర్థిక శాఖ అధికారులు మరోసారి అన్ని శాఖలను అప్రమత్తం చేయడంతో 28,000 కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నట్లు లెక్కలు తేలింది. ఒక్క జల వనరుల శాఖలోనే 18,000 కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నట్లు తెలిసింది. తాజాగా బడ్జెట్ రూపకల్పనలో భాగంగా పెండింగ్ బిల్లులపై సమగ్ర సమాచారం పంపించాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ అన్ని ప్రభుత్వ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులకు లేఖ రాశారు. ప్రస్తుతం పెండింగ్ బిల్లులు ఎంతవరకు ఉన్నాయని తేల్చారో ఆ మొత్తాన్ని మాత్రము బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని కూడా ఈ మేరకు స్పష్టం చేశారు ఫ్రెండ్స్. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే రానున్న బడ్జెట్ నేపథ్యంలో వివిధ శాఖలకు పెండింగ్ బిల్లుల వివరాలు అయితే తీసుకుంటున్నారు కాబట్టి సో ఇంకా బిల్లులు అయితే పేమెంట్ బడ్జెట్ అయితే కేటాయిస్తూ ఉన్నారు. సో కాబట్టి పెండింగ్ బిల్లు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్.